ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, welcome to N K twenty four T V. Bellampalli నియోజకవర్గ కేంద్రంలోని నెన్నెల మండల కేంద్రంలో అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఇటువైపుగా అధికారులు కనీసం పర్యవేక్షించలేకపోతున్నారు? ఒకవైపు రోడ్ల విషయంలో కోట్ల రూపాయల నిధులు, అదే విధంగా అదేవిధంగా మరి ఏదైతే మేము ఎప్పుడెప్పుడు అనుకున్నటువంటి అభివృద్ధి విషయంలో మరి నాణ్యత లేకుండా రోడ్ల నిర్వహణ జరుగుతూ ఉంది. మరొక వైపు రోడ్ల విషయంలో కావచ్చు, కోట్ల రూపాయలు రోడ్లు వేసినా వేయకపోయినా కూడా ఆ అవి ఏదైతే ప్రభుత్వ నుంచి వచ్చేటువంటి అన్నిటికీ కూడా గండి కొడుతూ, మరొక వైపు మొరము, ఇసుక, ఎన్నో దందాలు, దీంట్లో రకరకాల వ్యక్తులు ఉన్నారు. ఒకవైపు పొలిటికల్ పొలిటికల్ రాజకీయ నాయకులు కావచ్చు, కొంతమంది వేరే వివిధ వ్యవస్థలలో పనిచేసేటువంటి వ్యవస్థలు కావచ్చు. ఈ వ్యవస్థలంతా కూడా ఒకే విధంగా అయి ఒకవైపు ప్రజలతో మమేకమై పనిచేస్తూ అభివృద్ధి చేస్తామని చెప్తూ, ఒక మరొక వైపు ఒక చేతోనిస్తూ మరొక చేతితో తీసుకుంటూ ఈరోజు ప్రజలలో నవ్వుతూ నాణ్యతంగా మంచి కనిపిస్తా ఉన్నారు. కానీ కోట్ల రూపాయలు వాళ్ళ జేబులలో వాళ్ళ జేబులలో వేసుకొని ఊరేగుతా ఉన్నారు దర్జాగా. ఇదే కాక మరికొన్ని కార్యాలయ ప్రభుత్వ కార్యాలయాలలో మరికొన్ని ప్రభుత్వ కార్యాలయాలలో ప్రభుత్వ అధికారుల అండదండలతో, రాజకీయ నాయకుల అండదండలతో కొంతమంది చేసినటువంటి ఏదైతే ఒకవైపు కస్టమర్ దగ్గర నుంచి కావచ్చు, మరొక వైపు ఇటు ప్రభుత్వానికి వచ్చేటువంటి దాంట్లో నుంచి కావచ్చు, అన్నీ కూడా కోట్ల రూపాయలు ఈరోజు ఒక దాదాపుగా ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక నెన్నెల మండల కేంద్రంలో అన్ని శాఖలకు కలుపుకొని ఒక పది కోట్ల రూపాయలు ఫ్రాడ్ అయిందంటే ప్రజలు మీరు ఆశ్చర్యపోవాల్సింది లేదు. ఎందుకంటే ఆ పది కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఆదాయం గండి కొట్టింది అంటే మీకు అసలు మీరు నమ్మశక్యం కాదు కావచ్చు, బట్ ఇది నిజం. ఒక నెల రోజులలో ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆధ్వర్యంలో టీం కావచ్చు, లీగల్ కావచ్చు, టీం కావచ్చు, అన్ని కూడా బెల్లంపల్లికి సంబంధించినటువంటి ఏడు మండలాలలో ఏం జరుగుతా ఉన్నది, ప్రతి మండలాన్ని తిరిగి ఆ ఎక్కడ అసలు ఎక్కడ కూడా ప్రభుత్వ అధికారులు, ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడ లేదు కాబట్టి ఓన్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే ఉన్నారు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు సభ్యులు లేరు కాబట్టి అధికారులదే రాజ్యం అవుతా ఉన్నది. అడిగినంత ఇవ్వాల్సిందే, పని చేసుకోవాల్సిందే. మరొక వైపు దానికి కూడా ఈ స్థానిక ఎలక్షన్లటువంటి దృష్టిలో పెట్టుకొని కూడా మరొక వైపు నాయకులు కూడా ఏ అధికారితోని ఏ అవసరం పడుతుంది, ప్రజలతోని ఏ అవసరం పడుతుంది అని చెప్పేసి అడిగినంతగా ముడుపులు చెల్లించుకుంటూ వాళ్ళ పనులు యథేచ్ఛగా సాగుతా ఉన్నారు, సాగించుకుంటా ఉన్నారు. సో ఇట్లాంటి ఒక నెన్నెల మండలంలో పది కోట్ల రూపాయలంటే బెల్లంపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి ఏడు ఏడు మండలాలలో దాదాపుగా డెబ్బై కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఇదే విధంగా ఇవే కాక రీసెంట్ గా మనం చూసినాం, పత్రికలలో నాలుగు రోజులు హడావిడి హడావిడి జరిగింది. వంద కోట్ల రూపాయలు మిల్లర్లలో స్కామ్ జరిగిందని చెప్పారు. కానీ దానిపైన ఇంతవరకు ఎలాంటి విచారణ లేదు. అంటే ఇది ఇక్కడ నుంచి కాదు, ఏదైతే గ్రామము, మండలము, నియోజకవర్గము, జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరి జేబులలోకి ఎంత పోవాలో అంత పోతా ఉంది. అందుకోసమే ఈ వ్యవస్థ పైన ఒకరోజు నామమాత్రంగా పత్రికల పైన వస్తా ఉన్నది, మరి రెండు మూడు రోజుల తర్వాత ప్రజలు దాన్ని మర్చిపోతా ఉన్నారు. ఈ రోజు చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు, ఇన్ని అది తక్కువ ఈ సంవత్సరం లోపలే ఇంత దోపిడీ చేస్తే రానున్న రోజులలో ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తే ఇంకా ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి దోచుకుంటుందన్నట్టు భయం మాత్రం ప్రజలలో కొనసాగుతూ ఉన్నది. అందుకోసమే అందుకోసమే ఈ విషయాలన్నింటి కూడా నిక్కార్సంగా నిఖచ్చితంగా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ చూపించే ప్రయత్నం చేస్తుంది. ప్రజలారా, ఎవరైతే మీరు కొత్తగా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీని చూస్తా ఉన్నారో, ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఏదో ఏదో నార్మల్గా వచ్చింది కాదు. జర్నలిజం చదువుకొని ప్రశ్నించే తత్వాన్ని పట్టుకొని ప్రజలకు గ్రామీణ ప్రాంతాల సమస్యలు ఏమున్నాయి, గ్రామాలు అభివృద్ధి కావాలి, పట్టణాలు కాదు గ్రామాలు అభివృద్ధి కావాలి, ప్రతి గ్రామానికి రోడ్డు రావాలి, సౌకర్యాలు కావాలన్నటువంటి నినాదంతో ఒక యువకునిగా ముందుకొస్తా ఉన్నా. మీరు ఖచ్చితంగా కూడా ప్రజలు మంచి వైపు ఉంటారు అనేది అయితే నా అభిప్రాయం. ఖచ్చితంగా కూడా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఎలాంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నది, ఎందుకు ఈ ఈ కోట్ల స్కామ్లు తీయాలనుకుంటుంది అంటే అసలు దాదాపుగా ఈ పత్రికా రంగంలో ఉన్నటువంటి చాలా మంది కూడా ఈ విషయాలపైన ఫోకస్ పెట్టలేకపోతుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకొని మాకెందుకు లేనటువంటి ఇక్కడ ఈ ఎంత ఎందుకు జరుగుతుంది అంటే నాకెందుకు, ఎవరో ఒకరు వస్తారు, ఎవరో ఒకరు చేస్తారు. కానీ ప్రజలారా, ఆ జరిగేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా ఎక్కడైతే అక్రమం జరుగుతుందో ఆ ప్రతి ఒక్క రూపాయి కూడా మన జేబుల నుంచి మనం ట్యాక్స్ రూపంలో రేపు పే చేయాలి. కాబట్టి ప్రతి ఒక్క సామాన్య ప్రజలు కూడా ప్రశ్నించే రోజు రావాలి. ఈ రోజు మనం డిజిటల్ మీడియా, సోషల్ మీడియా అనేక ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మనం ప్రశ్నించడానికి. అక్కడికి వెళ్ళి ఒక ఒక చిన్న చిన్న దానికి ఈరోజు ప్రజలు కూడా అన్ని రూపాయలు చెల్లించి ఆ సౌకర్యాలు అనుభవించాలనేటువంటి ఒక ఆలోచన ఉంది. కాబట్టి కోట్ల రూపాయలు పోతా ఉన్నాయి, ఎక్కడికి పోతుంది అర్థం అవ్వట్లేదు, నిధులు వస్తా ఉన్నాయి, అన్ని పనులు జరుగుతా ఉన్నాయి, చకా చకా చకా, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. అది అసలు నాణ్యత ఉన్నదా లేదా అని కనీసం ఒక జిల్లా స్థాయి అధికారి వచ్చి చెక్ అంటే కనీసం దాన్ని పరిశీలన లేదు, పర్యవేక్షణ లేదు. అసలు కలెక్టర్లు, అధికారులు ఏం చేస్తా ఉన్నారు? దాదాపుగా సంవత్సరంన్నర నుండి అధికారుల పరిపాలన కొనసాగుతుంది. స్థానిక ఉన్నటువంటి ఎక్కడ కూడా మరి ఈ రాజకీయటువంటి ప్రస్తావన లేదు. మరి ఎందుకు అధికారులు దీనిపైన పర్యవేక్షించట్లేదు? ఒకవైపు గ్రామాలలో పంచాయతీ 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 కార్యదర్శి కావచ్చు, ఒకవైపు మండలంలో ఎంఆర్ఓలు, ఎంపీడీఓల పరిపాలన కొనసాగుతా ఉన్నది. అయినప్పటికీ కూడా పర్యవేక్షణ లేదు. నామమాత్రంగా ఈరోజు కలెక్టర్ వస్తున్నారు అంటే మాత్రం ముందుకు వస్తా ఉన్నారు, ఏదో నాలుగు ఫోటోలు దిగి గ్రూపులలో పెట్టుకొని ఇవాళ ఇది చేసిన అది చేసిన చెప్పేటువంటి పరిస్థితే. కానీ డెబ్బై ఐదు ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఇంకా కూడా రావాల్సిన సంక్షేమ నిధులు అందటం లేదు అంటే తప్పేవారు? ఆలోచించండి. Thank you.